హాయ్ అండి, అందరికీ నమస్కారం. దుర్గా లక్ష్మణ్ గార్డెన్స్, నేను మీ కనకలక్ష్మిని. ఈరోజు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మునగాకు పొడి చేసి చూపిస్తానండి. అది ఎలా చేయాలో, ఏమేం కావాలో చూపిస్తాను, చూడండి. అదిగండి, పెద్ద పెద్ద సైజు కట్ట తీసుకున్నాను నేను. మునగాకు తీసుకుని అది శుభ్రంగా కడిగేసుకోవాలండి. అంటే దుమ్ము దూరు పడుతుంది కదా ఆకుల నిండా, శుభ్రంగా కడిగేసుకుని నీళ్ళని ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకుంటే ఒక 2-3 గంటలు ఆరబెట్టుకుంటే ఆరిపోతుంది. అప్పుడు దూసేసుకుని ఓ పళ్ళులో పెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. పళ్ళులో వేసి అదిగండి 2 స్పూన్లు మినపప్పు, 2 స్పూన్లు శనగపప్పు, 2 స్పూన్లు జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు వేసుకుని వేగించుకోవాలి. మాడకుండా వేగించుకోవాలండి. చిమ్లో పెట్టుకుని, మాడితే చేదు వచ్చేస్తుంది పొడి. అదిగో ఒక 10-12 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. వేసుకుని అవి కూడా అలాగా ఏగిలాగా మాడకుండా వేగించుకోవాలి. చిమ్లోనే పెట్టుకోవాలండి, అయిలో అసలు పెట్టకూడదు. 2 కరివేపాకు రెమ్మలు కూడా దూసుకుని వేసుకోవాలి. మనం కరివేపాకు ఒకవేళ కప్పు చిన్న కప్పుతో వేసుకున్నా పర్లేదండి. కరివేపాకు నాకైతే ఇంట్లో లేదు కాబట్టి 2 రబ్బలు వేసాను. మనకి కళ్ళకి ఎంతో మంచిదండి కరివేపాకు. మునగాకు ఎలాగా మనకు ఉపయోగించదో కరివేపాకు కూడా అలాగా మనకి ఉపయోగం ఉందండి. చూడండి, దోరగా వేపుకున్నాం కదా, అలాగే వేపుకుంటేనే పొడి బాగుంటుంది, అస్సలు మాడకుండా. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుని చల్లారి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మునగాకు కూడా వేసుకుని వేగించుకోవాలి. మునగాకు నేను ఎక్కువ ఆరిపోయేలాగా ఉంచేసానండి. ఒక రోజు అత్తమని ఉంచేసాను, నాకు కుదరలేదు పొడి చేయటానికి, అందుకని ఆకులు అలాగా కలర్ మారిపోయింది. మీరు 2-3 గంటలు ఉంచుకుంటే పచ్చగా ఉంటుంది ఆకు. అలాగా కలుపుకోవాలి మాడకుండా. ఈ మునగాకు కూడా చిమ్లో పెట్టి వేపుకోవాలండి, మాడకూడదు, మాడితే చేదు వచ్చేస్తుంది పొడి. ఇప్పుడు 1 స్పూను పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకోవడం కూడా మనకి మంచిదే కదండి, అందుకే పసుపు కూడా వేసుకోవాలి. చూడండి, ఎగిపోయింది. మరమరలా ఇలాగా మరమర ఆడాలి, అలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేపినవి అన్నీ వేసేసుకోవాలి. ఆ పొడిలో వేగించుకున్న వాటిల్లో వేసేసుకోవాలి, మునగాకు పొడిలో వేసేసుకోవాలి. ఇది కూడా వేసుకుని మొత్తం అలా కలిపేసుకుని మిక్సీలో వేసుకుని పొడి ఆడేసుకోవాలి. అంత మెత్తగా ఏం అక్కర్లేదండి, మొయ్యి మొయ్యి మొరు మొరుగా ఆడుకునే సరిపోతుంది. దాంట్లో కళ్ళుప్పు వేసుకుని వేయించేసుకుంటే అది పొడిలో కలిసిపోతుంది. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ సారి చూస్తున్నవాడు అంటే బాయ్ అండి.